గురుగారి, ఇక ధనుస్సు రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. శుభప్రదమైన వ్యాపార కాలం నడుస్తోంది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయటం ద్వారా వ్యాపారంలో విశేషంగా కలిసొస్తుంది. నలుగురికి ఉపయోగపడే విధంగా మీ నిర్ణయాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణ జరుగుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ శుభప్రదమైన ఫలితాలని సృజనాత్మకంగా ఆలోచిస్తూ సాధించండి. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్యరూపంలో కృషి చేసినట్టయితే మీ అభీష్టం సిద్ధిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. ఆర్థికంగా ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. బంగారు భవిష్యత్తును సాధించడానికి మీ ఆలోచనలు ఎంతగానో సహకరిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటూ సరైన ఫలితాలని ప్రణాళికాబద్ధంగా సాధించండి. పట్టుదలతో పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి మనసుకు తీసుకోవద్దు. చెడు ఏమాత్రం ఊహించి అధైర్యపడవద్దు. ధైర్యంగా విశ్వాసంతో సందర్భానుసారంగా ముందుకు సాగినట్టయితే మంచి ఫలితాలుంటాయి. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు కొన్ని ఈ వారంలో శుభ ఫలితాలని ప్రసాదిస్తాయి.
వీరే ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతని స్మరించడం ద్వారా శుభాలని పొందుతారు.
ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే మంచిది?
ఇష్ట దైవాన్ని దర్శించండి.
అలాగే ఏవేవి దానం చేయాలి వీరు?
చక్కగా నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి. దానాలు చేయవలసిన అవసరం లేదు.